రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోస్ అనేవి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూనే ఉంటాయి. సో అలాగే మన ఛానల్లో వచ్చేసి గడ్డి మేతలు కానీ, పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, ఫార్మ్స్ కానీ, సో ఆవులు కానీ, గేదెలు ఏది ఉన్నా కూడా మనం అమ్మకానికి పెట్టాలన్నా లేదా మనం మీ ఫామ్ని విజిట్ చేయాలన్నా కూడా మనకు మన నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే మేము మీ ఫార్మ్స్కి వచ్చో లేదంటే మీ పొట్టేలు కానీ గొర్రెలు కానీ ఏదైనా కానీ అమ్మకానికి పెట్టాలంటే మన వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి. 7662060366, 7660060366. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే ఇవి వచ్చేసి బళ్ళారి నుంచి అయితే ఉన్నాయండి. సో వీళ్ళ దగ్గర మొత్తం వచ్చేసి 42 పొట్టేలు అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర నార్మల్ డేస్లో ఎప్పుడైనా కూడా డైలీ 200 పొట్టేల పైన అయితే అవైలబుల్ ఉంటాయి మా ఫామ్లో అయితే చెప్తున్నారండి. సో ఎనీ టైం కూడా మా దగ్గర అయితే ఉంటున్నాయి అంటున్నారు. సో మోకారెడ్డి బళ్ళారి దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఇవి. సో ఇవి చూసుకున్నట్టయితే జత 26,000 చెప్తున్నారండి. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో అన్న దగ్గర బార్గింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఫిక్స్ రేట్ అయితే ఏం చెప్పట్లేదు, బార్గింగ్ కూడా మీరు అన్నతో మాట్లాడుకుని అయితే బార్గింగ్ కూడా తీసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి 42 అయితే కట్టలు అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా వీళ్ళ దగ్గర డైలీ వచ్చేసి 200 పొట్టేళ్ళ పైన అయితే అవైలబుల్లో ఉంటాయని చెప్తున్నారు. డైలీ ఉంటాయంట. సో ఒక్కసారి ఆ అన్న దగ్గర ఉన్న పొట్టేలని కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో. అన్నీ కూడా ఎర్ర పొట్టేలు అనేది తీసుకొచ్చారనమాట. మంచి మేతనైతే వేసి పెంచుతున్నారు. సో అందువలన మీట్ అనేది చాలా బాగా వచ్చేసి ఆ మీట్ అనేది ఎక్కువగా రావచ్చు అనేది అయితే నేను చెప్తున్నానండి. సో మళ్ళీ చెప్తున్నా చూడండి, మొత్తం వచ్చేసి 42 ఉన్నాయి ప్రజెంట్ ఈ కట్టలో. సో జత వచ్చేసి 26,000 చెప్తున్నారు. దీంట్లో బార్గింగ్ అయితే ఉంటుందన్నమాట. సో అడ్రస్ వచ్చేసి మోకా రోడ్ బళ్ళారి అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే అన్న నెంబర్ అయితే కింద ఉంటుందండి. ఒకసారి అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రెడ్ పొట్టేలు అన్నీ కూడాను. సో మాంసం కూడా చాలా బాగుంటుంది. సో ఇంకెవరు లేట్ చేయకుండా అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుందండి. ఒక్కసారి అయితే అన్నకైతే కాల్ చేయండి. సో మొత్తం అనేవి అవైలబుల్ ఉంటాయి. జై జవాన్ జై కిసాన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేసి కొనుక్కోండి. సో అదనమాట ఈ వీడియోకి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. పొట్టేలన్నీ కూడా చాలా బాగున్నాయి.